రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో తీసుకొని వస్తే కేంద్ర ప్రభుత్వం అరవై ఐదు శాతం దానికి డబ్బులు కేటాయిస్తే ఈరోజు ఆ మెడికల్ కాలేజీలు నడపలేమని చెప్పి పర్మిషన్ వచ్చిన మెడికల్ కాలేజ్ సీట్లను కూడా రద్దు చేసుకోమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ఎన్డీఏ కూటమి ప్రభుత్వం లెటర్ ఇవ్వడం చాలా దుర్మార్గమైన విషయం. అదేవిధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడానికి ముప్పై ఐదు ముప్పై ఐదు సంవత్సరాల పాటు లీజ్ ఇచ్చి మొత్తం ప్రైవేట్ కాలేజీలుగా మార్చడానికి పీపీపీ అనేటువంటి ట్రిపుల్ పి సిస్టంలో మొత్తం వైద్య విద్యను వ్యాపారం చేసి కార్పొరేట్ వ్యక్తులకు కట్టబెట్టడానికి చేస్తున్నటువంటి చర్యలను భారత తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కాలేజీలు నడవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అనేక వాగ్దానాలు చేసే అధికారంలోకి రాకముందు ఈరోజు వేతన జీవులుగా ఉన్నటువంటి వారి అందరికీ వారి సమస్యలు పరిష్కరిస్తాం, డిఏలు ఇస్తాం, ఐఆర్ ఇస్తామని చెప్పి ప్రకటించారు. కానీ ఒక్క డిఏ ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి, ఐఆర్ కూడా సరిగా ఇవ్వనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతా ఉంది. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ అనేటువంటి పేర్లు పెట్టి గంట కూలీ, దినకూలీ అనేటువంటి పేరుతో ఈరోజు కార్మిక వర్గాన్ని, ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తా ఉంది. మరొక వైపున పద్నాలుగు గంటల పని విధానాన్ని కొనసాగిస్తామని చెప్పేసి కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు ఏదైతే కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నారో అదే విధానాలను ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూడా కార్మిక వ్యతిరేక చర్యలకు కోరుకుంటుంది. ఇత్యాది అంశాలపైన భూ కబ్జాల పేరుతో విపరీతంగా భూ కబ్జాలు జరుగుతా ఉన్నాయి. మరోవైపున నియోజకవర్గానికి లక్ష ఎకరాలు సమీకరణ చేస్తామని చెప్పేసి భూ బ్యాంకు పేరుతో పెద్ద ఎత్తున భూములన్నీ కూడా సమీకరించి అవన్నీ కార్పొరేట్ వ్యక్తులకు, శక్తులకు కట్టబెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని కొనసాగించడానికి కావాల్సిన ప్రయత్నం చేస్తా ఉన్నారు. అమరావతిలో ఇప్పటికే యాభై నాలుగు వేల ఎకరాలు భూములు ఉన్నాయి, సరిపోలేదని చెప్పి మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలకు ఈరోజు తెరలేపారు. ఈరోజు అలా భూములన్నీ లక్షల ఎకరాలు మూడు పంటలు పండేటువంటి భూములను ప్రభుత్వం తీసుకొని కార్పొరేట్ వ్యక్తులకు అప్పగించడం ద్వారా రేపు ఆహార కొరత ఏర్పడే ప్రమాదం కూడా ఈ రాష్ట్రంలో నెలకొంది. ఒకవైపున ఎయిర్పోర్ట్లు ఉన్నప్పటికీ ఆ ఎయిర్పోర్ట్లు సక్రమంగా నడవలేకపోతుంటే జిల్లాకు ఒకటి రెండు ఎయిర్పోర్ట్లు అని చెప్పి ప్రకటిస్తున్నారు.
యో కింద దించండి, ఏం ముఖం కాడ పెట్టినారు.
కానీ మెజారిటీ ప్రజలు ప్రయాణించే రైల్వే లైన్లకు సంబంధించి రైల్వేల్లో జనరల్ బోగీలు కానీ, అదేవిధంగా స్లీపర్ కోచ్లు కానీ వాటిని పెంచమంటే వాటికి గతి లేదు, కానీ విమానాల్లో తిప్పుతామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటిస్తా ఉందంటే ఇంతకంటే దారుణమైన విషయం మరొకటి లేదు. రైతాంగం ఇబ్బంది పడతా ఉంది. వారికి అన్నదాత సుఖీభవ అన్నారు, ఇంతవరకు లేదు. ఉల్లి కానీ, టమాటా కానీ, హార్టికల్చర్ పంట రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో రైతాంగం యొక్క ఆత్మహత్యలు రోజు రోజుకు పెరుగుతా ఉన్నాయి. రైతులు ఆదుకోవడానికి ఒక్క మారు వారి యొక్క రుణాలు రద్దు చేయమని చెప్తే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. కానీ కార్పొరేట్ కంపెనీలకు పదహారు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళ యొక్క అప్పులు రద్దు చేసి వారికి ఊడిగం చేసినటువంటి విధానాలకు శ్రీకారం చుడుతున్నారు. ఇలాంటి సమస్యలన్నీ కూడా పేర్కొన్నటువంటి నేపథ్యంలో రానున్న రోజుల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ప్రజల పక్షాన, ఉద్యోగ ఉపాధ్యాయుల పక్షాన, కార్మికుల పక్షాన, విద్యార్థి యువజన నిరుద్యోగ మహిళల పక్షాన, ఆదివాసీలు గిరిజనుల పక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
అన్న, ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదాలకు ఎక్కువ బెల్ట్ షాపులు ఉండడం వల్లే మెయిన్ కారణం అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
రోడ్డు ప్రమాదాలు జరగడానికి ప్రధానమైనటువంటి కారణం తాగి బస్సులు నడపడం మరొకటైతే, బెల్ట్ షాపులు మేము నిర్మూలిస్తామని చెప్పినటువంటి బాబు గారి ప్రభుత్వం ప్రతి ఊర్లో కూడా రెండు నుంచి ఐదు బెల్ట్ షాపులు ఉన్నాయి. ఏమన్నా గట్టిగా మాట్లాడితే బుకాయిస్తా ఉన్నారు. కానీ బెల్ట్ షాపులు విపరీతంగా పెరిగిపోయి సంసారాలను సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి ఒకవైపున కొనసాగుతుంది. ప్రైవేట్ ట్రావెల్స్ నాణ్యత ప్రమాణాలు లేకుండా గంట గంటకు వారి యొక్క ఛార్జీలు పెంచుతూ ఒక్కసారి ప్రైవేట్ బస్సు ఎక్కితే అది ఆన్ కాంట్రాక్ట్. ఇక్కడ మన కడపలో బస్సు ఎక్కితే విజయవాడలో మాత్రమే దానికి దిగాలి. కానీ డబ్బులు వసూలు చేసినప్పుడు మాత్రం విజయవాడ టికెట్ వసూలు చేస్తారు. మధ్యలో అన్ని ప్రాంతాల్లో కూడా ఆపుకుంటూ పెద్ద ఎత్తున ట్రావెల్స్ వారి యొక్క ఒక బస్సు పర్మిట్ ఉంటే నాలుగు బస్సులు అభ్యర్థితో నడిపేటువంటి పరిస్థితి ఇక్కడ కొనసాగుతుంది. నిన్న కర్నూలులో జరిగినటువంటి బస్సు ప్రమాదం తర్వాత ఒకే రోజు దాదాపు నాలుగు వందల ఎనభై తొమ్మిది బస్సులను సీజ్ చేశారంటే ఎంత పెద్ద ఎత్తున ఇక్కడ అక్రమ రవాణా జరుగుతుందో మనం అందరం అర్థం చేసుకోవచ్చు. బెల్ట్ షాపులే కాదు, బస్సులు ప్రమాణాలు లేకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఆర్టీఓల యొక్క అవినీతి కూడా విపరీతంగా పెరగడమే దీనికి ప్రధానమైన కారణం. కాబట్టి ఇలాంటి అంశాలన్నింటినీ కూడా ప్రభుత్వం సీరియస్ గా తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.